హాయ్ వ్యూవర్స్, ఇది వచ్చేసి గ్రామర్ సంబంధించింది. తేనెల తేటల మాటలతో పద్య భాగంలోని మొట్టమొదటిది ఎనిమిదో తరగతి సరళ భారతిలోనిది. స్వరము అచ్చు. పూర్వస్వరము అంటే మొదటి పదము చివరి అచ్చుని పూర్వస్వరము అని అంటారు. స్వరము అంటే అచ్చు అనమాట. పూర్వస్వరము అంటే మా యొక్క మొదటి పదము యొక్క మొదటి సారీ చివరి అచ్చుని ఏమంటారంటే పూర్వస్వరము అని అంటారు. పరస్వరము అంటే రెండవ పదములోని మొదటి అచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి పూర్వస్వరము అంటే ఏంటంటే మొదటి పదము అంటే దాన్ని విడగొట్టినప్పుడు వచ్చినటువంటి మొదటి పదములోని చివరి అచ్చుని ఏమంటారంటే పూర్వస్వరము అంటారు. పరస్వరము అంటే విడగొట్టిన తర్వాత ప్లస్ తర్వాత వచ్చేటువంటి దాన్ని మొట్టమొదటి అచ్చుని ఏమంటారంటే రెండవ పదంలోని మొట్టమొదటి అచ్చుని ఏమంటారంటే దీన్ని పరస్వరము అంటారు. ఇప్పుడు వచ్చేసి సూత్రము, పూర్వ పరస్వరంబులకు పరస్వరము ఏకాదశమగుటను సంధి అని అడబ అనబడుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి వచ్చేసి రాముడతడు అంటే పూర్వస్వ పరస్వరంబులకు పూర్వస్వరం పరస్వరంబులకు అంటే ఏంటంటే మొదటి పదంలోని చివరి అచ్చు వచ్చేసి పరస్వరముతో కలిసినప్పుడు అంటే రెండవ స్వరము అచ్చుతో కలిసినప్పుడు ఏకాదశమగుటను అంటే ఏకాదశమగుట అంటే ఆ రెండింటిని కలిపి చదివినప్పుడు ఒక పదం అనేటువంటిది ఒక వేరే పదం అనేటువంటిది మనము ఉచ్చరిస్తామన్నమాట. దాన్ని ఏకాదశాన్ని సంధి అని అంటారు. ఇప్పుడు చూడండి, రాముడు అతడు, రాముడు ప్లస్ అతడు, పూర్వపదము అనగానే మొదటి పదము ఏంటి డు అనేటువంటిది, రెండవ పదాన్ని పరపదము అంటారు. రెండవ పదంలో ఉన్నటువంటిది ఆ అనమాట, అతడు అనేటువంటిది. సో అన్నది దానిలోని మొదటి అచ్చు వచ్చేసి ఆ వచ్చేసి ఆ యొక్క పూర్వపదంలోని డూలో ఏముంది ఊ అనేటువంటి స్వరమునకు పరపదంలోని ఆ అనేటువంటిది స్వరమునకు సంధి జరుగుతుంది. ఈ రెండింటిని కలిపి చదివినప్పుడు రాముడు ప్లస్ అతడు అన్నప్పుడు రాముడు ప్లస్ అతడు రాముడు అతడు అనేటువంటిదిగా మారుతుంది అనమాట. డా అనే రాముడు అతడు అనేటువంటిదిగా మారుతుంది. దీన్నే ఏమంటారు సంధి అని అంటారు. తర్వాత గడ్డి పూలు అనేటువంటి పాఠంలోని భాషా భాగాల గురించి తెలుసుకుందాము. ఒకరితోనొకరు మాట్లాడుకొనుటకు మనకు భాష అనేటువంటిది అవసరము. ఈ భాషలో అక్షరాలు, పదాలు, వాక్యాలు అనేటువంటిది ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చేసి ఇద్దరం కలిసి మాట్లాడుకుంటున్నాం అనుకోండి, మన యొక్క మనం మాట్లాడేటువంటిది ఎదుటి వారికి మన యొక్క మనసులో ఉన్నటువంటి విషయాలను ఎదుటి వారికి వ్యక్తపరచాలన్నమాట. వ్యక్తపరచడాన్ని ఏమంటాము, ఆ యొక్క భాష. మనము ఒక భాషని మాట్లాడతాం అనమాట. ఒక భాష అనేటువంటిది అవసరము మనలోని భావాల్ని తెలియజేయడానికి. ఈ భాషలో ఏమేమి ఉంటాయి? మామూలుగా వచ్చేసి అక్షరాలు ఉంటాయి, పదాలు ఉంటాయి, వాక్యాలు అనేటువంటిది ఉంటాయి. కొన్ని పదము అంటే ఏంటనేది తెలుసుకుందాము. పదం అంటే ఏంటంటే కొన్ని అర్థవంతమైనటువంటి అక్షరాలు, అంటే అక్షరాలు అన్నీ కలిసినాయి అనుకోండి, వాటిని అంటే అర్థవంతమైనటువంటి అక్షరాలు మటుకే అక్కడ చెప్పున్నది. అర్థవంతమైనటువంటి అక్షరాలు కలిసినప్పుడు దాన్ని ఏమంటారంటే పదము అంటారు. కమల. తర్వాత వచ్చేసి ఇక్కడ వాక్యం అనేటువంటిది అర్థవంతమైనటువంటి పదము లేదా పదాల యొక్క సముదాయాన్ని ఏమంటాము అంటే అది వాక్యము అని అంటాము. ఉదాహరణకు నేను పాఠము చదువుతున్నాను, ఇది వాక్యం అనమాట. సో ఈ విధంగా భాషలను పదము, వాక్యము, అక్షరాలు. అక్షరాలు అంటే మీకు తెలుసు కదా, ఆ నుంచి అహా వరకు, తర్వాత కా నుంచి క్ష వరకు ఉన్నటువంటి వాటిని అక్షరాలు అని అంటారు. ఈ వీటి కలయికని ఏమంటాము? పదము అంటాము. పదాల యొక్క సమూహాన్ని ఏమంటాము? వాక్యము అని అంటాము. ఈ విధంగా ఈ భాష యొక్క భాగాలు వచ్చేసి ఈ భాషా భాగాలు అని ఐదు రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి నామవాచకము, సర్వనామము, మూడవది వచ్చేసి క్రియ, విశేషణము, అవ్యయము అనేటువంటిది దాని గురించి తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటి వచ్చేసి నామవాచకము. నామవాచకము అంటే ఏంటి అంటే పేర్లను తెలుపు పదములను నామవాచకములు అంటారు. ఓన్లీ పేర్లు అనమాట. సో ప్రతి ఒక్క విషయానికి వస్తువు కావచ్చు, మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, పర్వతాలు, ప్ర పెద్ద పెద్ద ఊర్లకు కావచ్చు, స్థలాలకు కావచ్చు, ఏదో ఒక పేరు అనేటువంటిది ముఖ్యం అనమాట. అప్పుడే మనము వాటిని గుర్తించగలుగుతాము. అందువల్ల వచ్చేసి పేర్లు అనేటువంటి చాలా ముఖ్యము. ఆ పేర్లను గురించి తెలియజేస్తాను ఏమంటారంటే నామవాచకము అంటారు. ఉదాహరణకు హరి, ముంబయి, పులి, ఈగ, కాకి, పుస్తకము, బంగారము, చక్కెర, పొలము మొదలైనటువంటి వాటిని ఏమంటారంటే నామవాచకము అని అంటారు. తర్వాత సర్వనామము అని వేటిల్ని అంటామంటే సర్వనామం నామవాచకానికి బదులుగా వాడబడు పదాలను ఏమంటామంటే సర్వనామములు. ఇప్పుడు వచ్చేసి అన్నిటికీ పేర్లు ఉపయోగించి మనం చెప్పలేమన్నమాట. కొన్ని గుర్తు ఉండొచ్చు లేదా గుర్తు లేకుండా ఉండొచ్చు. ఆ సమయంలో వచ్చేసి ఇప్పుడు ఒక పిల్లవాడు పోతున్నాడు, ఆ పిల్లవాడు పేరు తెలుసు కానీ గుర్తుకు రావడం లేదు. అలాంటప్పుడు ఆ అబ్బాయి అని పిలుస్తాం అనమాట. సో ఏ అమ్మాయి ఇట్లా రా అమ్మాయి అంటాం అనమాట. సో ఈ విధంగా పేరు బదులు పేరుని ఉపయోగించకుండా మనము వేరే పదాలని ఉపయోగించే దాన్ని ఏమంటాము అంటే సర్వనామము అంటాము. ఇప్పుడు వచ్చేసి ఉదాహరణకు ఆమె, అతడు, నీవు, నేను, మేరు, మీరు, మేము, అవి, ఇది, అది, తర్వాత వీరు, వారు, వాడు, వీడు మొదలగునవి. వీటినన్నింటినీ ఏమంటామంటే సర్వనామము అని అంటాము. క్రియ అని ఎట్లా అంటాము? క్రియ అంటే పనిని గురించి తెలియజేస్తాను. ఒక మనిషి ఏదో ఒక పని అనేటువంటి చేస్తూ ఉంటాము. పనిని గురించి తెలియజేస్తాన్ని ఏమంటాము అంటే వచ్చేసి క్రియ అని అంటాము. చదువుతున్నది, పరిగెడుతున్నది, చదివాను, వచ్చెను, వెళ్ళిరి, పండెను, వండెను, రాగలను, వెళ్ళగలను మొదలగున్నవన్నిటిని ఏమంటారంటే క్రియ అని అంటారు. విశేషణము అంటే ఏంటంటే నామవాచకము యొక్క గుణాలను గురించి తెలియజేసేదాన్ని ఏమంటాము అంటే విశేషణము అంటాము. ఇప్పుడు వచ్చేసి ఒక ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడికి ఒక కొన్ని లక్షణాలు అనేటువంటివి ఉంటాయన్నమాట. మంచి ఉండొచ్చు, చెడ్డు ఉండొచ్చు, పొడుగు ఉండొచ్చు, లా లావు ఉండొచ్చు. ఈ విధంగా ఒక్కొక్క లక్షణం అనేటువంటిది ఉంటుంది. తర్వాత రంగులను గురించి తెలియజేస్తుంది, సంఖ్యలను గురించి తెలియజేస్తుంది. దాన్ని ఏమంటాము అంటే విశేషణము అంటాము. ఇప్పుడు ఉదాహరణకు వచ్చేసి తీపి పండు, మంచి బాలుడు, నల్లని గుర్రము, నాలుగు కాళ్ళు, ఈ విధంగా వచ్చేసి రంగుల గురించి కావచ్చు, లేదా సంఖ్యల గురించి కావచ్చు, లేదా ఆ యొక్క వస్తువుల యొక్క గుణగణాలను గురించి తెలియజేస్తారని విశేషణము అంటారు. తర్వాత అవ్యయము. అవ్యయము అంటే ఏంటంటే ఇప్పుడు వచ్చేసి సడన్గా వచ్చేటువంటి మన నోట్లో నుంచి వచ్చేటువంటి వర్డ్స్ని, పదాలను ఏమంటారంటే అవ్యయము అంటారు. ఎలా అంటే లింగ, దానికి లింగం ఉండదు, వచనం ఉండదు, విభక్తులు ఉండవు, లేని పదాలను ఏమంటామంటే అవ్యయము అంటారు. ఇప్పుడు వచ్చేసి ఉన్నట్టుండి ఆహా, ఓహో అనే కొన్ని పదాలు ఉపయోగిస్తాం. ఔరా, అక్కడ, అప్పుడా, సర్వదా అంటూ ఇలాగా కొన్ని పదాలని ఉపయోగిస్తూ ఉంటాం అనమాట. అలాంటి పదాలని ఏమంటారంటే అవ్యయము అంటారు. దీనికి లింగాలు ఉండదు, విభక్తులు ఉండదు, వచనం అనేటువంటిది ఉండనే ఉండదు. వాటిల్ని అవ్యయము అని అంటారు.